రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ఈవో ఏ భాస్కర్ రావు, ఆలయ అర్చకులు స్వామివారి కళ్యాణ మండపంలో ఈవో దంపతులకు వేదోక్త ఆశీర్వచనం చేశారు. ఆలయ పర్యవేక్షకులు ఈవోకు శాల్వ కప్పి లడ్డు ప్రసాదం అందజేసినారు. వీరి వెంట ఆలయ ఏవీఓలు గజవెల్లి రమేష్ బాబు, శ్రవణులతో పాటుగా వీఫ్ పివి గోలి శ్రీనివాస్, ప్రోటోకాల్ పర్యవేక్షకులు అశోక్, ఆలయ పర్యవేక్షకులు వరి నర్సయ్య, ఎడ్ల శివ ఉన్నారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే సుమంగళీర్యం మధురిమాగం సమే స్వస్తిర్మానుషేభ్యః పురుష ఏవేదగో సర్వం తదామృతత్వశేషానః ఏదావానస్య ముహూర్తే శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతాముద్దిశ్య
శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతా
అట్లా ఇట్లా ఉండు, ఇట్లా వెనుక్కోండి కొంచెం.
ఆవేదయతి వేదయత్యావేదయత్యన్నన వేదయత్యావేదయత్యనో దేవేభ్యో దేవేభ్య దేవేభ్య ఏవైవ దేవేభ్య దేవేభ్య ఏవ
దేవేభ్య ఏవైవ దేవేభ్యో దేవేభ్య ఏవైనమేనమేవ దేవేభ్యో దేవేభ్య ఏవైనో
ఏవైనమేనమేవైవైనమైనమేవైవైన
దేవేంద్రియే
సత్యమంత్రార్థ సత్యాస్మరా సంతు వేదోక్తం పరిపూర్ణ ఆయుష్యారోగ్య పార్వతీ రాజరాజేశ్వర స్వామి.
ఆయుష్యాభివృద్ధిరస్తు పార్వతీ రాజరాజేశ్వర స్వామి.